ఇరవై ఏళ్ల వయసున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్న యాభై ఏళ్ల వ్యక్తి కథ, అది కూడా ప్రేమ వివాహం. మరి వాళ్ళ కథ తెలుసుకోవాలంటే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక లైక్ చేయండి.
నేను విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తూ ట్రైన్ ఎక్కాను. ఆ ట్రైన్లో నాతో పాటు ఒక పెద్ద ఆయన ట్రావెల్ చేస్తున్నారు.
ట్రైన్ ఎక్కి మా బ్యాగులన్నీ సర్దుకున్నాక ఆయన ఎదురు బర్త్లోనే కూర్చున్నారు. నన్ను చూసి ఒక చిన్న చిరునవ్వు. నేను కూడా నవ్వి ఎక్కడ దాకా వెళ్తున్నారండి అని అడిగాను. ఆయన కాశీ అని చెప్పారు.
ఒక్కరే వెళ్తున్నారా అని అడిగితే, లేదు బాబు, నేను నా భార్య ఇద్దరం వెళ్తున్నాం అని అన్నాడు. కానీ భార్య పక్కన లేదు. ఏది మీ భార్య అని అడిగితే బాగోదని కాసేపు నోరు మూసుకొని సైలెంట్ గానే ఉన్నాను. ఆయన ఒక సూట్ కేసు తెచ్చాడు, దాన్ని సీట్ కింద పెట్టేశాడు. ఒక రెడ్ కలర్ బ్యాగ్ మాత్రం చేతిలో గట్టిగా పట్టుకొని కూర్చున్నాడు.
అది ఎండాకాలం నాకు బాగా గుర్తు. ఎంతసేపటికి ఏమీ తినట్లేదు, అట్లీస్ట్ వాటర్ కూడా తాగట్లేదు.
చాలాసేపు చూసి చూసి మీ ఇద్దరే వెళ్తున్నారా అండి కాశీ, ఏరి మీ వైఫ్ అని అడిగాను. దానికి ఆయన చేతిలో ఉన్న బ్యాగ్ చూపించి, ఇదిగో బాబు ఇందులోనే ఉంది అని అన్నారు. నా గుండె ఒక్కసారిగా జల్లుమంది. అదేంటండి బ్యాగ్ లో అని అంటే, అవును బాబు, తన అస్థికలని గంగలో కలపడానికి వెళ్తున్నా అని దిగులుగా చెప్పాడు. నేను చేతిలో ఉన్న వాటర్ బాటిల్ తాగమనిచ్చి, పోనీలేండి పెద్ద వయసు అయి ఉంటుంది కదా అని అన్నాను. అంతే. ఆ మాటకి ఆయన, లేదు బాబు లేదు, చాలా చిన్న వయసు, నాకన్నా చాలా చిన్నది అని తన కథ చెప్పడం మొదలు పెట్టాడు. నా పేరు శంకర్, నలభై ఐదేళ్ల వయసుకి ప్రేమలో పడతాను, యాభై ఏళ్లకి పెళ్లి చేసుకుంటాను అని అస్సలు అనుకోలేదు. అది కూడా ముప్పై ఏళ్ల వయసు తేడా ఉన్న అమ్మాయితోని. మేమిద్దరం ఒక ఫంక్షన్లో కలిసాం.
చాలా అల్లరి చేస్తూ, తూనీగలా తిరుగుతూ, నెమలిలా నాట్యం చేస్తూ ఎంతో బాగుంది. కానీ నాకు అప్పుడు ఏం అనిపించలేదు.
భోజనాల దగ్గర ఏదో చిన్న గొడవ. ఇంకప్పటి నుంచి నన్ను అంకుల్ అంకుల్ అని ఆట పట్టించడం మొదలుపెట్టింది. నాకు విపరీతమైన కోపం, ఒళ్ళు మండిపోయింది అసలు.
తిడదామని కోపంగా వెళ్ళాను. ఆ పిల్ల అటు తిరిగి ఉంది. చేయి పట్టుకొని లాగేపాటికి చున్నీ తట్టుకుని నా మీద పడ్డది. కోపం అంతా అసలు ఎటు పోయిందో నాకు ఏదో కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించి అలానే చూస్తూ నిలబడిపోయాను. తను మాత్రం విదిలించుకుని వెళ్ళిపోయింది లేచి.
అంతే, ఫంక్షన్ అయిపోయి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయాము. అమ్మ నన్ను ఎన్నోసార్లు పెళ్లి చేసుకోమనేది. మంచి ఏజ్లో ఉన్నప్పుడు ఎన్నెన్నో సంబంధాలు తీసుకొచ్చి ఎంతో మందికి పెళ్లి చూపులకు కూడా వెళ్ళాను. నాకు అసలు ఎవరిని చూసినా ఏమనిపించేది కాదు. కానీ ఎందుకు అసలు ఈ అమ్మాయిని చూస్తే మనసు ఎందుకో లాగింది. తనని మళ్ళీ చూడాలనిపించింది. నానా తంటాలు పడి తను చదువుతున్న కాలేజ్ దగ్గరికి చేరుకున్న మొత్తానికి గంట నుంచి అసలు ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా బయటకని వెయిట్ చేస్తూనే ఉన్నాను. రానే వచ్చింది. నన్ను చూసింది కానీ తలదించుకుని వెళ్ళిపోయింది. నేను కూడా కామ్గానే ఊరుకున్నాను. ఇలా ఇరవై ఐదు రోజులు సాగింది.
ఒక రోజు వచ్చి ఏంటి ఎందుకు వస్తున్నారు రోజు మీరు ఇక్కడికి, నన్ను ఎందుకు చూస్తున్నారు అని అడిగింది. ఇంకా నేను నా మనసులో మాట వెంటనే చెప్పేశాను, నువ్వంటే నాకు ఇష్టం, నీకు కూడా ఇష్టమైతే నేను పెళ్లి చేసుకుంటాను, బాగా చూసుకుంటానని చెప్పాను.
ఆ అమ్మాయి అసలు అప్పుడేం మాట్లాడలేదు, కామ్గా వెళ్ళిపోయింది. ఇలా ఆరు నెలల సమయం కూడా గడిచిపోయింది. ఒకరోజు నా దగ్గరకు వచ్చి, మీ వయసు నా వయసు ఎంత తేడానో తెలుసా, మీరు నన్ను ఎలా పెళ్లి చేసుకుంటారు, ఇది కుదరని పని, ప్లీజ్ దయచేసి రోజు వచ్చి ఇలా నిలబడద్దు అని అడిగింది. దానికి నేను, నీకు ఇష్టమైతే చెప్పు, నేను మీ వాళ్ళతో మాట్లాడతాను, ఎలా అయినా బతిలాడి చేసుకుంటాను అడిగాను. తను తన ఇంటి అడ్రస్ ఇచ్చి వెళ్ళిపోయింది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ నాన్న అన్నయ్య ఉన్నారు. నేను ఇదండి పలానా నా ఉద్యోగం, నా పేరు ఇది, నా వయసు ఇంత, నాకు మీ అమ్మాయి నచ్చింది, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పేసరికి వాళ్ళ అన్నయ్య కొంచెం ఎగబడ్డాడు నా మీద. కానీ వాళ్ళ నాన్న మాత్రం, ఇంత వయసు తేడా కదమ్మా, దాదాపుగా ముప్పై సంవత్సరాలు, మా అమ్మాయి ఇప్పుడు నిన్ను చేసుకుని ఏం సుఖపడుతుంది అని అడిగాడు. నేను మాత్రం ఎలా అయినా బాగా చూసుకుంటానండి అని మాట ఇచ్చాను. కానీ వాళ్ళు కుదరదు అని అన్నారు.
ఆ తర్వాత అమ్మాయికి చాలా సంబంధాలే చూశారు, కానీ ఏవీ సెట్ కానివ్వలేదు తను. ఒక రోజు ఇంకా ధైర్యం చేసి ఇల్లు విడిచి వచ్చేసింది. ఇంకా మేమిద్దరం ఆ దేవుడి సమక్షంలో ఒక్కటయ్యాం. మాకు ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. వాళ్ళు కూడా ఇప్పుడు పెద్దయిపోయారు. మొన్న పదిహేను రోజుల క్రితమే అనారోగ్యంతో నా భార్య కాలం చేసింది. పిచ్చిది, పెళ్లి చేసుకుంటున్న రోజు నుంచి అంటూనే ఉండేది మీ చేతుల్లో పుణ్యస్త్రీగా పోవాలని.
నేను అది సరదాగా తీసుకునేవాడిని, కానీ అదే నిజమైంది. తనకన్నా నాకు ఏజ్ ఎక్కువ కదా, నేనే పోతానేమో అనుకున్నా ముందుగా. నేను నా ప్రతి చిన్న పనికి తన మీదే ఆధారపడేవాడిని. తనే నా లోకం అయిపోయింది నా జీవితంలోకి వచ్చాక. ప్రేమ గురించి చెప్తే వినేవాళ్ళకి కాదండి, ప్రేమించిన వాళ్ళకి నా ఈ కథలో లోతు అర్థమవుతుంది. తనంటే నాకు చాలా ఇష్టం. ఈ రోజు తనని నా చేతులతో ఇలా చేయాల్సి వస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఆ పెద్ద ఆయన బాధపడ్డాడు. ఇంతలోకి నా స్టాప్ రానే వచ్చింది. నేను బాయ్ చెప్పి దిగిపోయా. ఆ ట్రైన్ అక్కడి నుంచి మూవ్ అయి వెళ్ళిపోతుంటే అది వెళ్ళేదాకా పూర్తిగా నా కళ్ళకు కనిపించినంత దూరం వెళ్ళేదాకా అలానే చూస్తూ నిలబడిపోయా. ఏదో తెలియని బాధ నా మనసులో అంటూ వైజాగ్ నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరు ఈ కథని షేర్ చేసుకున్నారు. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నిజంగా గ్రేట్ కదా ఆ పెద్ద ఆయన. మీ లైఫ్లో కూడా ఇలాంటి డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయా? అవి మీరు మాతో పాటు
షేర్ చేసుకోవాలనుకుంటే నా ఇన్స్టా ఐడి ఇస్తాను, మీరు మెసేజ్ చేయొచ్చు, నేను వీడియో చేస్తా. మీరు ఇక్కడ దాకా ఈ కథను చూసారంటే మీకు తప్పకుండా నచ్చే ఉంటుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ వెళ్లే ముందు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. మీరు చేసే ఆ ఒక్క చిన్న లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక సరికొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye bye, Tata.